venkateshwarreddy గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా, నమస్తే అమ్మా, వినపడుతుందా?
ఓకే అండి. venkateshwarreddy గారు, వైసీపీ ముఖ్య నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ కూడా వలసలతో అసలే విలవిల్లాడుతున్నారు. మీరు మళ్ళీ ఇప్పుడు ఈ లడ్డూ ప్రసాదం కల్తీ నెయ్యి జరిగిందని మరొక వివాదంలో ఇరకాటంలో ఇరుక్కున్నారా ఏంటి?
ముందుగా స్వతంత్ర టీవీ వీక్షకులకి, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ ఆ ఇది ఏమంటారు, సో శుభమైన రోజు, శుభ మధ్యాహ్నం అనాలి,
ఓకే ఓకే చెప్పండి.
శుభ సాయంత్రం అనాలి. ఇంకా ఇక్కడ ఈ ముఖ్యంగా తిరుపతి లడ్డు విషయము మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్టేట్మెంట్ తోటి నాకు ఒక్కసారిగా గుండె గుబేల్మని ఎంతో ఆశ్చర్యం వేసింది.
ఎందుకని?
ఎందుకని ఎందుకంటే నాకు ఎప్పటి నా నాతో పాటు ప్రపంచంలో ఉన్న హిందూ ధర్మం పాటించే వాళ్ళందరికీ ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానం, అక్కడ దొరికే ప్రసాదం అనేది సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఆ నైవేద్యమే మాకు ప్రసాదంగా వచ్చినట్టుగా భావించి ఎంతో పవిత్రతోటి ఆ ఆ ప్రసాదం తీసుకునేటప్పుడు చెప్పులు విడిసి దోసిలి పట్టి ఆ మహద్భాగ్యంగా ఆ ప్రసాదం తీసుకొని దాన్ని ఇంటికి తీసుకెళ్లి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి, పొంగలు పెట్టి నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత కళ్ళకద్దుకొని మాత్రమే నలుగురికి పంచి మేము తినే అంత పవిత్రంగా మేము ఉంటాం.
ఓకే.
ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు గారు ఈ స్టేట్మెంట్ ఇవ్వడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆ హిందువులందరి విశ్వాసము, నమ్మకము ఒక్కసారిగా గుండె గుబేలమని కింద పడిపోయింది, కింద పడిపోయింది. నేనే నేనేమంటానంటే ఒక బాధ్యతాయుతమైన స్థానంలో ఉండి అలాంటి దుశ్చర్యలు ఏదన్నా జరిగినప్పుడు జూలై పదిహేడో తారీఖే మీకు రిపోర్ట్ వచ్చినప్పుడు జూలై పదిహేడు నుంచి ఈ స్టేట్మెంట్కి ఇచ్చే మధ్యలో మీరు తీసుకున్న చర్యలేంటి? ఎక్కడైనా ఎఫ్ఐఆర్ నమోదు చేశారా? ఎవరినైనా అరెస్ట్ చేశారా? దీని మీద ఎలాంటి చర్యలైనా తీసుకున్నారా? ఎందుకు చర్యలు తీసుకోలేదు? దీన్ని కేవలం ఆ రాజకీయ సభల్లో, ఎమ్మెల్యేల సభల్లో ఆ బహిరంగమైన స్టేట్మెంట్ ఇచ్చి వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని ఎందుకు దెబ్బతీయాలనుకున్నారు? పరిపాలనలో ఉండి చర్యలు, బాధ్యతలు ఉన్న స్థానంలో ఉండి చర్యలు తీసుకోవాల్సిన పొజిషన్లో ఉండి చర్యలు తీసుకోకుండా స్టేట్మెంట్లు ఎందుకు ఇస్తున్నారు? దీని గురించి ముఖ్యంగా గౌరవ కేంద్ర ప్రభుత్వం వారు, బీజేపీ వారు, అట్లనే విశ్వ హిందూ పరిషత్ వారు, యావత్ హిందూ ధర్మ సమాజం మొత్తం దీని మీద వెంటనే చర్యలు తీసుకునే ప్రక్రియ మొదలెట్టాలి. దోషులు ఎవరైనా కానీ, అది మా పార్టీయా, పక్క పార్టీయా, ఎల్లయ్య, పుల్లయ్య, సుబ్బయ్య ఇవన్నీ పక్కన పెట్టండి. వెంకటేశ్వర స్వామి దగ్గర నిజంగా గనక అలాంటిది గనక జరిగి ఉంటే చర్యలు ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు సుబ్బారెడ్డి గారు మా పార్టీ తరఫున వైవి సుబ్బారెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించమని చెప్పి పిటిషన్ వేశారు. అది రేపు బుధవారానికి వాయిదా వేశారు.
అవును.
అట్లనే సిబిఐ విచారణ జరగాలి దీని మీద. సోదరులు ఆ సైదా గారు చెప్పినట్టు సిబిఐ విచారణ జరగాలి, లేదా సుప్రీంకోర్టు ధర్మాసనం చేత దీని మీద విచారణ జరగాలి. ఇక్కడ విచారణ జరిగి దోషుల్ని దోషుల్ని పట్టుకొని శిక్షించడం కూడా ఇప్పుడున్న టెక్నాలజీ తోటి ఎప్పుడో రిపోర్ట్ వస్తే ఎఫ్ఐఆర్ ఫైండ్ అవుట్ చేసి ఎందుకు ఇమ్మీడియట్లీగా కస్టడీలోకి తీసుకోలేదు? దోషులు ఎవరైతే అనుమానితులు ఉన్నారో వాళ్ళని కస్టడీలోకి తీసుకోవాలి కదా, ఎందుకు తీసుకోలేదు? తీసుకోపోవటానికి గల కారణాలేంటి? కేవలం రాజకీయ ఆరోపణలు చేసి
ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కదా. ఇప్పుడు నివేదికలో అయితే తేలింది, ఖచ్చితంగా దీంట్లో కల్తీ ఉన్న విషయం తేలింది.
అంటే ఆధారాలు లేకుండా ఆరోపణ చేశారంటారా? అమ్మా అమ్మా నాకు మీరు చెప్పింది అర్థమైంది నాకు. ఇప్పుడు ఆధారాలు లేకుండా ఆరోపణ చేశారా చంద్రబాబు నాయుడు గారు? ప్రాథమిక ఆధారాలు ఉన్నాయా? ఉంటే ఎందుకు చర్యలు తీసుకోలేదు? లేకపోతే లేకుండా ఎలా ఆరోపణ చేస్తారు?
రైట్, దీని
ఇక్కడ పని చేయాల్సిన స్థానంలో ఉండి ఆరోపణ చేసేది ఏంటమ్మా?
ఓకే.
పని చేయాల్సిన స్థానంలో ఉండి ఆరోపణ చేసేది ఏంటి? వెంకటేశ్వర స్వామి ప్రతిష్టని రాజకీయాలకు వాడుకుంటారా? ప్రతిష్టను దెబ్బతీస్తారా? మా మనోభావాలను దెబ్బతీస్తారా? How dare he?
అయితే అన్య మతస్థులను తీసుకొచ్చి పాలక మండలి బాధ్యతలు అప్పగించారన్న ఆరోపణలు ఉన్నాయి.
ఆయన చెప్పింది నిజమైతే చర్యలు ఎందుకు తీసుకోలేదు?
సో ఆయనకు ఆ బాధ్యతలు అప్పగించినప్పటి నుంచి ఇలాంటివి జరుగుతున్నాయి అన్న వివాదం ఉంది.
శ్రీదేవి గారు, అమ్మ శ్రీదేవి గారు, ఆయన చెప్పేది నిజమైతే ఇప్పుడు అధికారంలో ఎవరున్నారు? ఎందుకు చర్యలు తీసుకు ఇన్ని రోజులు ఎందుకు ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎందుకు? ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఎనిమిది సార్లు ఆ గీ ప్రొక్యూర్ చేశారు. మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చెప్తాను నేను. దీనికి తిరుమల తిరుమల దేవస్థానం కమిటీతో పాటు ప్రొక్యూర్మెంట్ కమిటీ ఒకటి ఉంటది. ఆ ప్రొక్యూర్మెంట్ కమిటీ ఇందులో కీలక బాధ్యతలు వహిస్తుంది. ఆ ప్రొక్యూర్మెంట్ కమిటీలో గత పదిహేను ఏళ్లుగా బీజేపీకి సంబంధించిన స్వామినాథన్ గారు అనే ఆయన ఒక ఆయన, అట్లనే ప్రశాంతి రెడ్డి గారు ఆ టీడీపీ నుంచి మా పార్టీలోకి వచ్చి ఇప్పుడు మళ్ళీ టీడీపీ పార్టీ ఎమ్మెల్యే కొన్న ప్రశాంతి రెడ్డి గారు పదిహేను ఏళ్ళు ఉన్నారు. అట్లనే ఇప్పుడు మంత్రిగా ఉన్న పార్థసారథి గారు పార్థసారథి గారు కూడా ఆ కమిటీలో ప్రొక్యూర్మెంట్ కమిటీలో ఉన్నారు. ఈ గీ కానీ ఇంగ్రీడియంట్స్ కానీ ఆ తిరుమల తిరుపతి స్థానంలో ఏదైనా కొనుగోలు చేయాలంటే ప్రొక్యూర్మెంట్ కమిటీ అనేది ఒకటి ఉంటది. ఆ ప్రొక్యూర్మెంట్ కమిటీ నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేసిందా లేదా, పనిచేసినప్పుడు ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే so and so so called so called అని కొన్ని పేర్లు చెప్పినప్పుడు వాళ్ళు తప్పు చేస్తుంటే ఈ కమిటీ సభ్యులు ఏం చేస్తున్నారు, ఈ కమిటీ సభ్యులు ఏం చేస్తున్నారు?
రైట్,
ఇప్పుడు ఆరోపణలు చేసేవాళ్ళు గత ఐదేళ్లు గత ఐదేళ్లు ఎందుకు నోరు మూసుకొని ఉన్నారు? అంటే దేవుడు అంటే భయం లేదా, భక్తి లేదా?
అంటే వీళ్ళు కూడా ప్రలోభ ప్రలోభాలకు ఏమన్నా లొంగిపోయారా? లేదు గత ప్రభుత్వాన్ని ఆసరాగా తీసుకొని రాజకీయ ఆరోపణలు చేయడం మాత్రమే ఈ దేవదేవుడు వెంకటేశ్వర స్వామిని వాడుకుంటున్నారా?
Okay okay ఓకే మీ మీ క్వశ్చన్కి మన టీడీపీ నుంచి శరత్ గారు ఆన్సర్ చేస్తారు.
వాడుకుంటున్నారా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమ్మ నన్ను